సింధూరానే రెండు లక్షలు దొంగతనం చేసిందని అందరూ నమ్ముతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న చంచలమ్మ మాత్రం సింధూర మీద నింద వేయొద్దు అని చెప్పి అంటుంది. ఇంతలో అక్కడికి నివేద వచ్చి ఇలా అంటూ ఉంటుంది, మీరు ఏమీ అనుకోనంటే నేను మాట్లాడవచ్చా? నేను ఒక ఐడియా చెప్తాను. ఇదిగోండి ఈ మూడు లక్షల మీద ఉన్న డబ్బు నోట్ల మీద ఉన్న సిరీసు, సింధూర బంగారం షాప్కి ఇచ్చిన సిరీసు, ఈ రెండింటిని కంపారిజన్ చేస్తే ఒకే సీరియల్ నెంబర్స్ ఉంటాయి. ఒకవేళ ఆ బంగారం షాప్ ఆయనకి సింధూర దొంగతనం చేసి డబ్బులు ఇస్తే అది సింధూరానే దొంగతనం చేసిందని తెలిసిపోతుంది కదా అని చెప్పి అక్కడ ఉన్న నివేద అంటుంది. దాంతో అక్కడ ఉన్న చంచలమ్మ అయితే వెంటనే బంగారం షాప్ ఆయన్ని పిలిపిస్తుంది. ఇక ఆ షాప్ ఆయన సింధూర ఇచ్చిన డబ్బులు అయితే ఇస్తూ ఉంటాడు. ఇక ఇవ్వగానే కేశవ అది తీసుకొని, అమ్మ నివేద ఇవేవో నువ్వే చూడమ్మా అని చెప్పి ఆ డబ్బు కట్టలను ఇస్తాడు. ఇక రవిబాబు దగ్గర ఉన్న డబ్బు కట్టలు, ఈ డబ్బు కట్టలు, ఈ రెండింటి నెంబర్స్ కూడా నివేద పరిశీలిస్తూ ఉంటుంది. అలా పరిశీలిస్తూ నివేద అయితే వాటిని పరిశీలించి చూసి ఇలా చెబుతూ ఉంటుంది, ఈ రెండు నోట్లను పరిశీలించాక వీటి గురించి చెప్ చెబుతున్నాను, ఇవి రెండు మ్యాచ్ అయ్యాయి, ఇవి ఖచ్చితంగా ఇందులో నుండి తీసిన డబ్బులే అని చెప్పి సింధూర సింధూరాన్ని చూసి నివేద అంటుంది. ఆ మాట విని అక్కడ ఉన్న చంటి, సింధూర, చంచలమ్మ వీళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక అక్కడ ఉన్న సింధూర అయితే లేదు నేను ఈ తప్పు చేయలేదు అని చెప్పి సింధూర అంటూ ఉంటుంది. అయినా సరే అక్కడ ఉన్న నివేద లేదు ఈ రెండు లక్షలు దొంగతనం చేసింది సింధూరానే అని చెప్పి నివేద ఖచ్చితంగా చెబుతుంది. Please subscribe.